సింహగర్జన సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, ఈ కార్యక్రమానికి పునాది వేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూర్తి శ్రమించిన వివేక్ వెంకటస్వామి గారికి, గౌరవ శాసనసభ్యులందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులు సోదరీమణులందరికీ జై భీములు. ఈరోజు అందరికంటే ఎక్కువ సంతోషపడేది నేనే. ఎందుకంటే 28 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో క్యాబినెట్లో నేను మంత్రిగా ఉన్నా. ఆ క్యాబినెట్లోనే ABCD వర్గీకరణ వచ్చింది. మరి ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా ఆ రోజు నేను నిజాం కాలేజ్ గ్రౌండ్లో సమావేశం ఏర్పాటు చేసి ABCD వర్గీకరణను వ్యతిరేకించడం వల్ల మంత్రి పదవి పోగొట్టుకున్న వ్యక్తిని. ఆ రోజు మంత్రి పదవి అయినా పర్వాలేదు, కానీ ఈరోజు మన సోదరులందరూ కలిసి వారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో మీ అందరినీ ఆహ్వానించి ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశం విజయవంతమైనందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు సమీకరించు, సమీకరించు, సమీకరించుకున్నాం, బోధించు, అందరూ బోధిస్తున్నారు. పోరాడవలసిన అవసరం మనందరి మీద ఉంది. ఒక్క మాట చెప్తున్నాను, నేను రాజకీయ నాయకుడిగా చెప్తున్నాను, ఏ రాజకీయ పార్టీ కూడా మనకు ఫేవర్గా లేదు. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. మనం పోరాడితే తప్ప మన గౌరవం దక్కే పరిస్థితి లేదు కనుక మాలల ఆత్మ గౌరవం కోసం అందరం కూడా పోరాడి అన్ని రాజకీయ పార్టీల కళ్ళు తెరిపించి మన గుర్తింపును మనం పొందడానికి అందరూ కృషి చేయవలసిందిగా మీ అందరికీ మనవి తీసుకుంటూ జై భీములతో ముగిస్తున్నాను. జై భీమ్.
ధన్యవాదాలు సార్.